అంటే ఇప్పుడు తెలుగు సింగర్స్‌కి అంటే అదర్ లాంగ్వేజెస్ నుంచి ఎక్కువ సింగర్స్‌ని తీసుకురావడం వల్ల మన తెలుగు వాళ్ళకి ఛాన్సెస్ తగ్గుతున్నాయి. అది not only singing, acting కానివ్వండి, సీరియల్స్ కానివ్వండి, అదర్ లాంగ్వేజెస్ వాళ్ళు ఇక్కడికి రావడం వల్ల కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అని వర్షన్ ఉంటుంది.
యాహ్!
అంటే సింగర్స్‌లో కూడా అది ఉంటుందా?
అదర్ లాంగ్వేజెస్‌లో వాళ్ళని ఇక్కడ పాడించడానికి నిజంగా మీరు చాలా టఫ్ క్వశ్చనే అడిగారు. మీరు పర్ఫెక్ట్‌గా గమనిస్తే ఇక్కడ నుంచి మన వాళ్ళు నార్త్‌కెళ్ళి పాడిన వాళ్ళని వేళ్ళలో లెక్కేసుకోవచ్చు.
అవును.
చాలా అసలు వాళ్ళు కన్సిడర్ చేయరండి.
హ్మ్.
మన సౌత్‌లో the best singers ఉన్నారు. కర్ణాటిక్ మ్యూజిక్‌లో కానీ ఎలాంటి ఎలాంటి సాంగ్ అయినా పాడగలిగే వాళ్ళు, మంచి వాయిస్ ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
మన ఇప్పుడు ఇండియన్ ఐడల్ మన శ్రీరామచంద్ర గారిని తీసుకున్నా, రేవంత్ గారిని తీసుకున్నా, వీళ్ళందరూ ఆల్రెడీ హిందీలో ప్రూవ్ చేసుకున్న వాళ్ళే కదా.
హ్మ్.
బట్ వాళ్ళకి హిందీలో ఎన్ని సాంగ్స్ ఉన్నాయి? మేబీ వాళ్ళు ఎంత బ్యూటిఫుల్ సింగర్స్ కదా.
ఫింగర్ టిప్స్ మీద. హ్మ్.
బట్ వాళ్ళు ఎందుకు అవకాశం ఇవ్వట్లేదని అందరూ ఆలోచించాలి ఒకసారి. బట్ మన వాళ్ళు అక్కడ వాళ్ళని తీసుకొస్తున్నారు, అవి పాటలు హిట్ అవుతున్నాయి, మన వాళ్ళు వింటున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకో ఒక ఒక ఆ మూసలో వెళ్ళిపోతుంది మన ఇండస్ట్రీ. మీరు అడిగింది మంచి క్వశ్చన్ యాక్చువల్లీ. మన తెలుగు వాళ్ళు అవకాశాల కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
నాలాంటి వాళ్ళు ఒక అవకాశం ఇస్తే మేము ప్రూవ్ చేసుకుంటాం అనుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను చెప్పట్లేదు నేను ఒక వండర్ఫుల్ సింగర్ని, నేను అద్భుతంగా అంత అద్భుతాలు చేసేస్తానని చెప్పట్లేదు. ఇచ్చిన పాటని ఎంతో కొంత న్యాయం చేయగలిగి ఒక నలుగురు వినగలిగే స్థితిలో అయితే నేను పాడగలను. దాన్ని ఒకసారి కాకపోయినా ఇంకొకసారి దాన్ని ఇంకొకసారి పాడి ఇంకొంచెం టైం ఎక్కువ తీసుకొని పాడైనా బాగా పాడగలను అనే ఉద్దేశం, I mean ఆ కెపాసిటీ నాకుంది. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి టైం ఇవ్వగలగాలి, వాళ్ళకి ఒక ఛాన్స్ ఇవ్వగలగాలని నా ఉద్దేశం అండి.
ఓకే.
యా, ఆ నార్త్ సింగర్స్ని తీసుకొచ్చి పాడించవచ్చు, టాలెంట్ ఎక్కడైనా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు శ్రేయ ఘోషల్ గారు ఉన్నారు, అద్భుతమైన సింగరు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆవిడ సాంగ్స్ తెలియని వాళ్ళు ఉండరు, వింటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు.
హ్మ్.
మన చిత్ర గారు కూడా లోకల్ కాదు కదా.
అవును.
మన బాలు గారు ఒక్కరే నార్త్కి వెళ్ళి అక్కడ కూడా జెండా పాతారు.
అవును.
బట్ అక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడ వచ్చి మనకి సాంగ్స్ పాడుతున్నారు. కానీ బాలు గారి తర్వాత అయితే నాకు తెలిసి అంత ప్రామినెంట్గా తెలుగు సింగర్స్ అక్కడ పాడుతున్న వాళ్ళైతే ఎవరు లేరు.
ఎవరు లేరు. అవును.
మనం ఇక్కడ హిందీ సింగర్స్ గురించి చెప్పుకోవాలి అంటే లేదా తమిళ సింగర్స్ గురించి చెప్పుకోవాలంటే చాలామంది ఉన్నారు.
హ్మ్.
మనం వినే most of the favourite songs అన్నీ కూడా బయట వాళ్ళు పాడినవే.
సో, ఆ రికార్డ్ బ్రేక్ చేసే ఛాన్సెస్ మన తెలుగు సింగర్స్‌కే ఉంది.
చాలా మంచి మాట అండి. ఉంది మంచి మంచి టాలెంట్ ఉంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
దాన్ని బయటికి తీసుకొచ్చే మ్యూజిక్ డైరెక్టర్స్ ఎందుకు మన రీసెంట్ సాంగ్స్ శ్రీరామచంద్ర గారు పాడిన సాంగ్స్ కానీ, రోహిత్ పాడిన సాంగ్స్ కానీ, రేవంత్ సాంగ్స్, హేమచంద్ర గారు, వీళ్ళందరూ ఎంత మంచి సింగర్స్. శ్రీకృష్ణ అన్న ఎంత అద్భుతమైన సింగరు, గీతామాధురి గారు, వీళ్ళందరూ మన తెలుగు నుంచి అద్భుతమైన సింగర్సే కదా.
హ్మ్. అవును.
మా శ్రీనిధక్క గురించి చెప్పాలంటే క్లాసికల్ సాంగ్ ఇంకా నాకు తెలిసి నార్త్లో వాళ్ళకి పోటీగా, హిందుస్థానీకి పోటీగా పాడగలిగే కెపాసిటీ ఇక్కడ ఉంది.
హ్మ్. హ్మ్.
అంత మంచి వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా మనం అవకాశాలు ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి మన తెలుగు వాళ్ళకి కూడా, మన తెలుగు వాళ్ళు అక్కడికి ఇంకా బాగా తెలియాలి అని నా ఉద్దేశం. ఇప్పుడిప్పుడు మన సినిమా వరల్డ్ వైడ్ వెళ్తుంది కాబట్టి వచ్చే రోజుల్లో తెలుస్తుందని నా ఉద్దేశం.
హ్మ్. ఓకే. <chuckles> సో, ఫీల్డ్‌లో ఇప్పుడున్న సింగర్స్‌లో మీకు బాగా నచ్చిన సింగర్ అంటే మీకు రోల్ మోడల్ అనే సింగర్ ఎవరు?
ఎస్ అండి. ఆఫ్టర్ మీరు అనేది బాలుగారి తర్వాత
యెస్.
నాకు శ్రీకృష్ణ అన్న
హ్మ్.
పాడే విధానం అంటే ఆ పర్టికులర్గా ఒక బాలుగారి టింజ్ కానీ, అంటే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా, ఆయన ఆయనతో పాటు ట్రావెల్ చేసి వచ్చిన వాళ్ళం మేమందరం.
హ్మ్.
శ్రీకృష్ణ అన్న సింగింగ్లో ఒక క్లారిటీ, పదాలను పలికే ఒక పదాలని అర్థం చేసుకుని పాడే ఒక మైండ్ సెట్ ఉన్న అన్న శ్రీకృష్ణ అన్న ఇష్టం.
హ్మ్.
ఆబ్వియస్లీ గీతామాధురి గారు. సో చాలామంది ఉన్నారు, బట్ ఒకరి పేరు చెప్పాలి కాబట్టి నేను వాళ్ళు వాళ్ళ పేరు చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆల్మోస్ట్ అందరూ కూడా నా మా అన్న, అక్కలు, ఫ్రెండ్స్ లాంటి వాళ్ళే.
హ్మ్.
ఒక్కరు ఫేవరెట్ అని చెప్పలేను, బట్ ఒకరు చూస్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే అన్న శ్రీకృష్ణ అన్న ఉంటారు.
ఓకే. సో, ఎప్పుడైనా మీ చేతి వరకు వచ్చిన ఆపర్చునిటీ మిస్ అవ్వడం జరిగిందా? మిస్ అయితే ఆ టైంలో మీరెలా ఫీల్ అయ్యారు? ఇది నాకొచ్చేస్తుంది. నేనే పాడుతున్నాను అనే వరకు వచ్చి క్యాన్సిల్ అయ్యేవి ఉంటాయి గదా!
యా, మూవీస్లో మూవీస్ సాంగ్స్కి అయితే జరగలేదు కానీ చిన్న చిన్న మూవీస్, పెద్ద మూవీస్ కాకుండా చిన్న చిన్న మూవీస్ కొన్ని పాడేశాను.
హ్మ్.
అవి ఎట్టుపోయాయో కూడా తెలియదు సాంగ్స్ నాకు.
హ్మ్. హ్మ్.
పాడేసి వచ్చేస్తాను, బట్ ఆ తర్వాత వేరే వాళ్ళు ఎవరో పాడుంటారు. ఏం ఫీల్ అవ్వలేదండి నేను. నా నాకు వచ్చే ఛాన్స్ ఎప్పటికో ఎప్పటికే ఒక టెన్ ఇయర్స్ అయినా కూడా నేను ఇక్కడ ఈ ఇండస్ట్రీలోనే ఉంటాను.
హ్మ్.
సాంగ్ని నమ్ముకున్నాను కాబట్టి ఏ రోజుకైనా వస్తుందనే ఒక నమ్మకంతోనే ఇక్కడే. అండ్ దాంతోపాటు నేను ఈవెంట్స్ ఎక్కువ చేస్తాను కాబట్టి నాకు ఇంకొక మైండ్ అటు డైవర్ట్ అయ్యేది ఎక్కువ ఎక్కువ ఛాన్సెస్.
హ్మ్.
ఎందుకంటే కేవలం రికార్డింగ్స్ చేసేవాళ్ళు మా సింగర్స్ ఒకరు, కొంతమంది ఇండస్ట్రీలో ఈవెంట్స్ ఒక పక్క ఉంటే రికార్డింగ్ చేసే సింగర్స్ ఇంకో పక్క ఉన్నట్టుగా అనుకుంటారు.
హ్మ్.
రెండు చేసేవాళ్ళు ఉంటారు, బ్యాలెన్స్ చేసేవాళ్ళు. బట్ కేవలం రికార్డింగ్స్ మాత్రం, సినిమాలకి మాత్రం పాడేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
బట్ బయట ఈవెంట్స్ చేయరు. అలాంటి వాళ్ళకి కొంచెం ఈ సాంగ్ కూడా వస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ నేను మనీ పరంగా కూడా కొంచెం ఆలోచించాలి కాబట్టి నా మై ఈవెంట్స్ కూడా నాకు హెల్ప్ చేసినాయి. బాధపడలేదు, ఏదో రోజు ఛాన్స్ వస్తుందని వదిలేసేవాడిని అంతే.
ఓకే.
యా,
ఇన్ ఫ్యూచర్‌లో మీ ప్లాన్స్ ఏంటి అంటే ఏం చెప్తారు?
ఆల్బమ్ సాంగ్స్ చాలా ఉన్నాయి.
హ్మ్.
సో, దాని ద్వారా ఇంకొన్ని మంచి సాంగ్స్ ఆహ్, ప్రొడ్యూస్ చేద్దాము అని ఒక ఆలోచన ఉంది. అండ్ ప్రొడ్యూస్ చేద్దామంటే <chuckles> నో.
ప్రొడ్యూస్ చేస్తున్నారంటే డబ్బులెక్కువున్నట్టు. <chuckles>
నో. నో. ప్రొడ్యూస్ అంటే ఒక ప ఒక పాటని బయటికి ఇవ్వడం అనేది.
హ్మ్. హ్మ్.
డబ్బులు నా నాకున్నంతలోనే ఎంతో కొంత దాన్ని బా చేద్దామని చూసుకుంటా. డబ్బులు అంటే ఏం లేదండి. అవి నేను ఇప్పటివరకు ఏది కూడా బ్యాకప్ మళ్ళీ దాని నుంచి డబ్బులొస్తాయని ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్.
నాకు ఈవెంట్స్ నుంచి డబ్బులు రావడం, సాంగ్స్‌కి పెట్టుకోవడం.
ఓకే.
ఇంతే, ఇంకేం లేదు. మా ఇంటి నుంచి ఆహ్, నా నువ్వు డబ్బులు తేవాలి అని ఆ ఫోర్స్ ఏం లేదు. మొత్తం నా సింగింగ్‌లోనే డబ్బులొస్తున్నాయి. సింగింగ్‌లోనే పెడతాను.
ఓకే.
యాహ్! సో, అండ్ దాంతో పాటు martial arts and yoga classes అవి కొంచెం ఇంకా బాగా స్ప్రెడ్ చేయాలి.
హ్మ్.
ఆహ్, ఎక్కువ ఫీజులు ఇవ్వలేని కొంతమంది నేర్చుకోవాలని అనుకుంటారు కదా!
హ్మ్.
వాళ్ళందరికీ కూడా ఫ్రీగా నేర్పించాలని ఒక థాట్ ఉంది.
హ్మ్.
సో, ఏదో రోజైతే అలాంటి ఒక అకాడమీనో లేకపోతే ఏదో ఒక స్టార్ట్ చేసి ఆహ్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఫ్రీగా చెప్పడానికైనా I am ready.
Okay.
Yes.
ఓహ్! సరే. ఆహ్, ఇప్పటివరకు చాలా విషయాలు మాట్లాడేసుకున్నాం కాబట్టి, మీరు ఎప్పుడైనా ఎవరైనా అమ్మాయి కోసం, డ్రీమ్ గర్ల్ కోసమో, లేకపోతే క్రష్ కోసమో పాట పాడడం జరిగిందా?
హ్మ్.
సరే.
పాడానండి యాక్చువల్లీ.
ఓకే.
హ్మ్. ఎప్పుడు అంటే ఆహ్, నా ఫస్ట్ ఆహ్, హ్మ్. First girl friend.
<laughs> Okay.
హ్మ్. ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ అంటే ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారని కాదు.
ఓకే.
అది అది అయిపోయింది. ఆ గతం అయిపోయింది. బట్ అప్పట్లో పాడేవాడిని.
ఓకే.
మళ్ళీ ఇంకే అమ్మాయి కోసం పాడలేదు.
ఓకే.
పాడట్లేదు కూడా. చిరాకొచ్చేసిన తర్వాత.
అయ్యయ్యో!
<laughs> బట్ మా అప్పట్లో పాడేవాడిని.
<laughs> ఓకే. హ్మ్.
తర్వాత నా కోసం నేను పాడుకుంటున్నా.
ఓకే. మీకున్న లేడీ ఫ్యాన్స్ అందరి కోసం ఒక సాంగ్ డెడికేట్ చేయమంటే ఏ సాంగ్ డెడికేట్ చేస్తారు?
హ్మ్. సో, మీరు ఆహ్, లేడీస్ కోసం అన్నారు కాబట్టి హ్మ్.
హ్మ్.
పాడతాను. అందరు లేడీస్ కోసం పాడతా.
ఓకే. <chuckles> ఓహ్!
బట్ లవ్ సాంగ్ అని నేను చెప్పను. బట్ మంచి సాంగ్. నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా, నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా, ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ అంచనాల కందున ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా, నీదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా, ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా, మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
వావ్! నాకు తెలిసి ఫీమేల్ ఫ్యాన్స్ అందరూ ఇంప్రెస్డ్. <chuckles>
అంటే ఇంతకు మించి వాళ్ళకి డెడికేట్ చేయడానికి ఆహ్, మంచి సాంగ్ నాకు తట్టలేదు వెంటనే.
హ్మ్. హ్మ్.
అంత మంచి లిరిక్స్, ఆడవాళ్ళందరూ గొప్పవాళ్ళని చెప్పడానికి ఇది ఒక best example song.
Okay. So, ఫైనల్‌గా మిమ్మల్ని ప్రేమించే ఆహ్, ఆడియన్స్‌కి కానివ్వండి, మీకు సపోర్ట్ చేసిన వాళ్ళకి ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏం చెప్తారు?
ఇప్పటివరకు ఆహ్, నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, చేసిన ప్రతి ఒక్కరికి, ఆహ్, ఫస్ట్ నుంచి ఫస్ట్ నేను స్టేజ్ ఎక్కడానికి కారణమైన వాళ్ళు కానీ, స్టేజ్ మీద ఎలా పాడాలి అని నేర్పించిన వాళ్ళకి కానీ, నా తప్పుల్ని ప్రతిసారి సరిచేస్తూ నువ్వు ఇంకా ఇంకా బాగా పాడాలి అని క్రిటిసైజ్ చేస్తూ, అంటే నేను ఎదగడానికి సంబంధించినటువంటి అది తిట్టడం కానీ, లేకపోతే నేను బాధపడినా కూడా వీడు ఎదగాలి అనే ఒక ఉద్దేశంతో నాకు చెప్పిన ప్రతి ఒక్కరికి, అండ్ నాకు అవకాశాలు ఇచ్చిన ప్రతి కంపోజర్కి, ప్రతి మ్యూజిషియన్కి, నా తోటి సింగర్స్ అందరికీ, నాకు నా లైఫ్ కోచ్ అండ్ నాకు గురువు మా శ్రీనిధి అక్కకి, మా ఇంట్లో పెద్ద కూతురు మా అక్క స్వాతి అక్కకి, మా అమ్మా నాన్నలకి, మా నాకు ఫస్ట్ నుంచి ఈవెంట్స్ ఇస్తున్నటువంటి ప్రతి ఆర్గనైజర్కి, అందరికీ కూడా thank you so much. నన్ను ఇంత సపోర్ట్ చేసి ఇంత దాకా ఒక ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర పాట పాడే స్టేజ్ వరకు రావడానికి మీ అందరి సహకారమే. నిజంగా ఆ మీ బ్లెస్సింగ్సే నాకు తోడుగా ఉన్నాయని అనుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉండాలని అనుకుంటూ thank you so much. Thank you.
And Maman గారు, అండ్ మీరు మాట్లాడుతుంటేనే you are good at heart అనేది కూడా అర్థమవుతుంది. సో, ఇలానే మీరు ఇంకా మంచి మంచి ప్రాజెక్టుల్లో పాడాలి అండ్ ఇంకా ఫేమ్ అవ్వాలి. మళ్ళీ మేము ఇలానే ఇంటర్వ్యూస్ చేయాలని హార్ట్‌ఫుల్‌గా కోరుకుంటున్నాను. మీ డ్రీమ్స్ ఏమై ఏవైతే ఉన్నాయో అవి iDream తరపున ఫుల్‌ఫిల్ అవ్వాలని మేము కూడా హార్ట్‌ఫుల్‌గా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much.